అగ్ని ప్రమాదమా అసైన్డ్ భూములు చిట్టాన?
అసైన్డ్ భూములు చిట్టా.
రాజుగారు ఇంకా కూడా అనుమానాలుంటే ఎలాగండి? వెయ్యి కోట్ల రూపాయల దోపిడీకి సంబంధించి ఆర్డీఓ కార్యాలయంలో ఉన్నటువంటి ఫైల్స్ని దగ్ధం చేశారు. దీని వెనక పూర్తిగా వైసీపీ ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తాలూకా అయినటువంటి వ్యక్తుల యొక్క ప్రమేయం ఉంది. వెయ్యి కోట్ల రూపాయల దందా అక్కడ చోటు చేసుకుంది. వాటికి సంబంధించినటువంటి మనకు అందినటువంటి అంశాల తెలియవచ్చినటువంటి అంశాలు ఏమిటి అనేటువంటిది ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనకుంది. మదనపల్లిలో ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయంలోని ట్వంటీ టూ ఏ అంటే రికార్డ్స్ ఏదైతే ఉంటాయో ఆ రికార్డ్స్లో ఉన్నటువంటి రూమ్ మాత్రం తగలబడిపోయింది. దీనిపైన ఆ తగలబడినటువంటి ఆ రూము సంబంధించినటువంటి దాంట్లో మనం చూస్తే అక్కడ వరకే తగలబడింది. జనరల్గా ఏమనుకుంటాము, ఎవరైనా కానీ అలా తగలబడిన వెంటనే షార్ట్ సర్క్యూట్ జరిగి ఉంటుందని భావిస్తాం. షార్ట్ సర్క్యూట్ జరిగిందేమోనని చెప్పని అధికార యంత్రాంగం అంతా కూడా ఈరోజు మొత్తం పరిశీలిస్తే ఎక్కడా కూడా కరెంట్ కేబుల్ వైర్ వైర్స్ ఉంటాయి కదా, లోపల మనం గోడలో పెట్టేసి దాంట్లో పెట్టి పెడతాం కదా, ఆ వైర్లు ఎక్కడా కూడా తగలబడలేదు.
కన్సీల్డ్.
మరి దాంట్లో ఉన్నటువంటి వైర్లు తగలబడకుండా షార్ట్ సర్క్యూట్ ఎలా అయింది? షార్ట్ సర్క్యూట్ అయింది, ఆ పైపుల్లో ఉన్నటువంటి వైర్లు తగలబడితే ఓకే షార్ట్ సర్క్యూట్ అయిందని అనుకుంటాం.
అవును.
వైర్లకి ఎక్కడా కాల, కరెంటుకి ఎక్కడా అంతరాయం జరగల.
యా,
జరిగింది ఎక్కడయ్యా అంటే ఆ ట్వంటీ టూ ఏ ఫైల్స్ ఉన్నటువంటి ఆ డార్క్ రూమ్లో వాటన్నిటికి సంబంధించిన సిస్టమ్స్, వాటన్నిటికి సంబంధించినటువంటి ఈ రికార్డ్స్ మాత్రం తగలబడినాయి.
రూమ్లో
అందులో కొన్ని బయట కూడా వచ్చి తగలబడినాయి. బయటికి మరి పరిగెత్తుకుంటా వచ్చినాయో, అమ్మో మేము తగలబడిపోతున్నాము, ఈ ప్రభుత్వ ఆస్తులు, ఈ ఆస్తులు మళ్ళీ ఎవరికన్నా రేపు ఎవరికైనా తెలత తెలుతుందో లేదో అని చెప్పని మరి ఆందోళన చెందినయో ఫైల్స్ తెలియదు. కానీ ఫైల్స్ ఆర్డీఓ కార్యాలయంలో నుంచి బయటికి పరిగెత్తుకుంటా వచ్చి అక్కడ కూడా కొంచెం తగలబడినాయి. పాపం వాటికి కూడా ప్రాణం వచ్చింది, భయపడిపోయి బయట కూడా తగలబడినాయి. మరి ఇదంతా ఎలా జరిగింది? ఇందుట్లో షార్ట్ సర్క్యూట్ అనేటువంటి దానికి ఆస్కారం లేదు. షార్ట్ సర్క్యూట్ అయితే కరెంటు వైర్స్ తగలబడి ఉండాలి, లేదా వాటికి సంబంధించినటువంటి అది ఎక్కడో దగ్గర ట్రాక్ అయ్యి ఉండాలి, అది ఎక్కడా కాలేదు.
లేదు,
తగలబడింది ఎక్కడయ్యా అంటే ట్వంటీ టూ ఏ ఉన్నటువంటి ఆ ఫైల్స్, ఆ రూమ్స్ అవన్నీ అంతవరకు అట్ ఆ వరకు ఎక్కువ తగలబడింది.
అంతా
ఆ పక్కన ఉన్నటువంటి కూడా మిగిలిన ఫైల్స్ కూడా కొంత అంటుకుంది తర్వాత. సరే, ఇది ఎలా జరిగింది? ఇది ఎలా జరిగింది అని అంటే దీనికి ఒక చాలా కీలకమైనటువంటి అంశాల్లో ఎవరైతే ఆర్డీఓ హరిప్రసాద్ అనే అతను ఆయన శనివారం రోజు సాయంత్రం బదిలీ అయ్యారు.
ఎస్ అవునండి.
హరిప్రసాద్ అనే వ్యక్తి ఆర్డీఓ శనివారం సాయంత్రం బదిలీ అయ్యారు. అంటే మొన్న సాయంత్రం బదిలీ అయ్యారు.
ఎస్ అవును,
సరే, అక్కడికి వేరే అతను పోస్టింగ్కి వచ్చారు, ఇంకా ఆయన రాలేదు, జాయిన్ కాలేదు.
ఇంకా జాయిన్ అవ్వలేదు. అవునండి.
సరే, ఆ రోజు హరిప్రసాద్ తోటి అక్కడ ఎవరైతే కబ్జా మాధవరెడ్డి, ఏం పేరు,
కబ్జా మాధవ్ రెడ్డి వైసీపీ.
కబ్జా మాధవరెడ్డి, ఇది అండర్లైన్, మళ్ళీ ఇంకోసారి కూడా చెప్తారా, కబ్జా మాధవరెడ్డి అండర్లైన్. అతను ఒక గంట సేపు ఈ హరిప్రసాద్ తోటి ఒక రూట్లో వచ్చి ఒక గంట సేపు సమావేశమై ఇంకో రూట్లో వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరి మధ్య గత పది రోజులుగా ఫోన్ కాన్వర్జేషన్స్ ఎక్కువగా జరిగినాయట. ఆయన దగ్గర కలవాలి, ఆయనతో మాట్లాడటం, లేదా ఇంకోటి జరగటం, ఇంకో బయట కలవటం, లేదా ఆయనతో ఫోన్లో మాట్లాడటం, ఇవంతా కూడా చాలా ఎక్కువగా వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరిగింది. ఈ కబ్జా మాధవరెడ్డి అనేటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఈ రెవెన్యూ వ్యవహారాలు చూడటంలో అత్యంత కీలకమైనటువంటి పాత్రధారి, సూత్రధారి. మరి ఈ కబ్జా మాధవరెడ్డి దాదాపుగా ఎక్కడైతే మదనపల్లి నుంచి పుంగనూరు వరకు ఉన్నటువంటి రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి అనేక ట్వంటీ టూ ఏకి సంబంధించినటువంటి భూములు కావచ్చు, అన్నదమ్ముల ఆస్తుల వివా వివాదాలకు సంబంధించిన భూములు కావచ్చు, కుటుంబంలో ఆస్తులకు సంబంధించినటువంటి భూములు కావచ్చు, ఏదైతే ఇట్లాంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటితో పాటు ప్రభుత్వ భూములు లిటిగేషన్లో ఉన్నటువంటి భూములు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం చెక్ డ్యామ్, మదనపల్లి నుంచి పుంగనూరు పెద్ద చెక్ డ్యామ్ ఉంటుంది, ఒక ఆరు ఎకరాల విస్తీర్ణ చెక్ డ్యామ్.
ఎస్
ఆ చెక్ డ్యామ్ను తీసేసి దాన్ని చదును చేసేసి ఆ ఆరు ఎకరాల దానిని కూడా వీళ్ళ పైన వీళ్ళకి అనుకూలంగా రికార్డ్స్ రాయించేసుకున్నటువంటి అంశాలు కూడా ఈ కబ్జా మాధవరెడ్డి చరిత్రలో మనం కని విని ఎరగనటువంటి అంశాలన్నిటినీ అక్కడ ఆయన చోటు చేశాడనేటువంటిది ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణలు.
బినామీల పేరు రాయించేసి. ఎస్
మరి ఈ కబ్జా మాధవరెడ్డి నేతృత్వంలోనే ఈ తొమ్మిది వందల ఎనభై ఎకరాలు ట్వంటీ టూ ఏకి సంబంధించినటువంటి భూములు మొత్తం వీటన్నిటినీ అన్యాక్రాంతం అయిపోయింది, ఇవన్నీ కూడా చేతులు మారినాయి, వేళ బినామీల పేర్ల మీదకి వెళ్ళిపోయినాయి అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణని ఎవరైతే ఇటీవల గెలిచినటువంటి శాసనసభ్యులైనటువంటి షాజహాన్, గత శాసనసభ్యుడు ఆయన, ఇప్పుడు మళ్ళీ శాసనసభ్యుడు ఆయన దీనిపైన ఆరోపణ చేశారు.
ఎస్ ఎస్
దీని మీద విచారణ జరగాలి అన్నారు. విచారణ జరగాలి అని అనే వెంటనే జరిగిన వెంటనే హరిప్రసాద్ ఆర్డీఓ బదిలీ అవటం, బదిలీ కాకముందు ఈయన వచ్చి ఆయనతో కూర్చోవటం, కూర్చున్న తర్వాత ఆదివారం చాలా గొప్ప విషయం ఏంటంటే ఆదివారం ఎవరైతే అసిస్టెంట్ కమి senior assistant Gautam Tej, hero Gautam Tej, ఈయన ఆదివారం పూట
yes
అదే రూమ్లో ఆ పక్క టేబుల్లో రేత్రి పదకొండున్నర గంటల వరకు ఆయన పనిచేశాడు. ఎన్ని గంటల వరకు?
రాత్రి పదకొండున్నర వరకు ఆదివారం.
ప ఆదివారం ఆదివారం రాత్రి అదే సెక్షన్లో రేత్రి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు పనిచేశారు.
ఎస్, సేమ్ అదే సెక్షన్లో. ఎస్, నిమిషాల వరకు.
ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగిందనంటే పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో జరిగింది. అంటే ఆయన వెళ్ళిన తర్వాత ఒక పదిహేను నిమిషాలకు అలా జరిగింది అనేటువంటిది ఇప్పుడున్నటువంటి అంశం.
ఎస్,
సరే, ఈ ఈయన ఈ గౌతమ్ తేజ్ అనేటువంటి వ్యక్తి ఈ కబ్జా మాధవరెడ్డికి అనుంగ శిష్యుడు, ఎంటైర్ రెవెన్యూలో అత్యంత కీలకమైన వ్యక్తి.
ఓకే.
కబ్జా మాధవరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సొంత మనిషి.
పెద్దిరెడ్డికి
సరే, వీళ్ళు చేసినటువంటిది ఏంటి అని అంటే ఇది. ఇందులో ఎవరైతే ఈ గౌతమ్ తేజ్ అనేటువంటి వ్యక్తి ఇందులో యాత్రా టూ అని సినిమా ఒకటి తీశారు కదా గతంలో.
అవునండి.
యాత్రా టూ అని తీసినటువంటి సినిమా తీసినటువంటి ఎవరైతే ఆ నిర్మాత ఉన్నారో ఆ సినిమాకి అతను ఖర్చు పెట్టుకొని తీసినందుకు మహీవి రాఘవ మహీవి రాఘవ ఇతనికి రెండు ఎకరాలు పైన సినిమా స్టూడియో కట్టుకోవటం కోసం దాని నిమిత్తం రెండు ఎకరాలు ఇచ్చారు.
ఎస్ సార్, రాఘవ
దాని విలువ ఎంత ఉంటుందో తెలుసా? అక్కడ హార్స్ హిల్స్లో ఎంత ఉంటుందో తెలుసా విలువ? ఎకరం ఇరవై కోట్లు ఉంటుంది. రెండు ఎకరాలు నలభై కోట్ల రూపాయల భూమిని ఇతనికి ఇచ్చారు.
కోట్లు ఫ్రీగా.
ఈ ఈ ఈ వ్యవహారంలో ఈ గౌతమ్ తేజ్ అనేటువంటి వ్యక్తి కీలకం.
తేజ్
ఈ కబ్జా మాధవరెడ్డితో గౌతమ్ తేజ్ టైఅప్ అయ్యి వీళ్ళందరూ కూడా కలిసి అక్కడ ఒక పథక రచన చేసి ఈ అంతా కూడా ఆదివారం పూట ఏది అధికారులు, మనం మామూలుగా మామూలుగానే ఉన్న రోజులు చూడాలంటేనే చాలా కష్టం.
అసలు మామూలు రోజుల్లోనే చేయరు. అవును.
ఆదివారం పూట రేత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఆయన అక్కడ పనిలో నిమగ్నమైపోయి ఆయన చేసినటువంటి అత్యంత కీలకమైనటువంటి చర్య ఏంటయ్యానంటే, ఈయన ఈయన తగలబెట్టారని నేను అంటలేదు, కానీ ఎవరినైనా బయట నుంచి వ్యక్తులు వచ్చి దాన్ని తగలబెట్టేసి మొత్తం దగ్ధం చేసేసి వాటన్నిటినీ కూడా డివేట్ చేసేసి అది తగలబడినటువంటి వెంటనే పది నిమిషాలకి మళ్ళీ ఆయన అక్కడికి వచ్చి ఆ దగ్గర ఉండి ఆ ఫైల్స్ యొక్క దహన సంస్కారాలని ఆయన చాలా నిర్విఘ్నంగా విజయవంతంగా పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేశారనేటువంటిది కూడా వారి మీద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒక మరొక ఆరోపణ.
ఎస్ ఎస్
అంటే ఏమి జరుగుతుందండి ఈ వ్యవస్థల్లో అనేటువంటిది కూడా ఆశ్చర్యం వేస్తూ ఉంది.
ఎస్
మరి దీనిని ఏ రకంగా ప్రజలు అర్థం చేసుకోవాలి అంటే, ప్రభుత్వానికి చెందినటువంటి భూములు, ప్రైవేటు వ్యక్తులకు చెందినటువంటి భూములని రెవెన్యూ ఆర్డీఓ కార్యాలయంలోనే అంత నిస్సిగ్గుగా వాటిని కబ్జాలు చేయటం, వాటిని పేర్ల మీద రాయించుకోవటం, వాటిని తగలబెట్టడం అనేటువంటిది నిజంగా అత్యంత నీచమైనటువంటి సంఘటనగా చూడాలి. ఇక దీంట్లో మరొక కొత్త కోణాన్ని, నాకు తెలిసినటువంటి మరొక కొత్త కోణం ఏంటి అని అంటే, ప్రైవేటు వ్యక్తులకు చెందినటువంటి భూముల రికార్డ్స్ను కూడా వీళ్ళు వీళ్ళ పేర్ల మీద, బినామీ పేర్ల మీద రాయించారట. అది బయటికి ఎక్కడొస్తుందోనని ఈ మొత్తం విధ్వంసానికి
ఎస్ క్లోజ్ చేసి ఎస్
చేశారనేటువంటిది మరొక కీలకమైనటువంటి అంశం. ప్రైవేటు వ్యక్తులు మదనపల్లి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైనా కీలకమైనటువంటి భూములుంటే అందులో వాళ్ళకి నచ్చినటువంటివి వాళ్ళవి వాళ్ళకి తెలవకుండా వాళ్ళ దగ్గర పాస్బుక్ ఉంటుంది, కానీ వాటన్నిటినీ కూడా రాయించేసుకున్నారు అనేటువంటిది కూడా ఒక ఆరోపణ వస్తుంది.
కానీ
ఇక హరిప్రసాద్ మీద, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద, అదేవిధంగా ఈ వరుణ్ తేజ్ మీద ఎందుకు అనుమానం వస్తుంది?
ఎస్ గౌతమ్ తేజ్ గౌతమ్
మరి వాళ్ళ పాత్ర ఏంటి అని అంటే, దుర్మార్గం ఏంటంటే ఆర్డీఓ కార్యాలయంలో ఫైల్స్ తగలబెడితే ఆర్డీఓ ఏం చేయాలండి?
కలెక్టర్కి వెంటనే ఇన్ఫామ్ చేయాలి.
ఆర్డీఓ ఏం చేయాలి? జాయింట్ కలెక్టర్కి కలెక్టర్కి ఇన్ఫామ్ చేయాలి.
ఎస్ చేయాలి.
ఈయన జాయింట్ కలెక్టర్కి ఇన్ఫామ్ చేయలేదు, ఆర్డీఓకి ఇన్ఫామ్ చేయలేదు.
ఎవరు చేయాలి?
ఇది ఆయన యొక్క గొప్పతనం. అంటే పూర్తిగా వాటిని తగలబెట్టేంత వరకు దగ్గర ఉండి కార్యక్రమాలు నిర్వహించారు. మరి ఎవరైతే సిఐ ఎప్పుడైనా ఒక ఫైర్ పెద్ద ఇన్సిడెంట్ ఆర్డీఓ కార్యాలయం తగలబెడితే ఎవరో తెలియజేస్తారంటే సిఐ డిఎస్పికి ఎస్పీకి తెలియజేస్తాడు.
ఎస్
కానీ ఈ సిఐ డిఎస్పికి తెలియజేయలేదు, ఎస్పీకి తెలియజేయలేదు.
చేయలేదు.
మరి ఎవరికి తెలియజేశారే అంటే వీళ్ళందరూ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, లేదంటే ఈ కబ్జా మాధవరెడ్డికి సార్ దిగ్విజయంగా కార్యక్రమాన్ని పూర్తి చేసామని చెప్పారా? మరి వాళ్ళకి చెప్పినట్టు ఎవరు చెప్పాలి? వాళ్ళకి చెప్పకపోతే ఎవరికి చెప్పాలి? మరి వీళ్ళకి చెప్పారా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన అంశం, బాధపడాల్సినటువంటి అంశం.